కిడ్నాప్ అయ్యారంటూ వస్తున్న వార్తలను ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం ఖండించారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరానని స్పష్టం చేశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగానే తిరుపతి వస్తారని చెప్పారు. తిరుపతి నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యుడిగా ఉన్న ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం కిడ్నాప్ అంటూ నిన్నటి నుంచి వదంతులు వ్యాపించాయి. ఈ నేపథ్యంలో ఆందోళన అవసరం లేదంటూ ఆయన వీడియో విడుదల చేశారు.
నాకు కొంచెం అనారోగ్య కారణం వల్ల నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. నేను నేను బాగానే ఉన్నాను. ఇందులో ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మీడియా మిత్రులు కానీ అధికారులు కానీ నేను కంగారు పడాల్సిన పని లేదు. నేను డాక్టర్ డిశ్చార్జ్ అవ్వ చెప్పగా నేను తిరుపతికి రావడం జరుగుతుంది. ఇందులో ఏ కిడ్నాప్లు అలాంటి ఏమి ఇందులో లేదు. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఇందులో ఎలాంటి పుకార్లు కానీ ఎవరు నమ్మాల్సిన పని లేదు. నేను బాగానే ఉన్నాను. భయపడాల్సిన ఆందోళన అవసరం ఏం లేదు.